జరుగుతున్నది జగన్నాటకం.
తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలవలేదని.
తిరుమల లడ్డూ తయారీకి వినియోగించిన నెయ్యిలో ఎలాంటి జంతువుల కొవ్వు కలవలేదని.
శ్రీవారి లడ్డూ తయారీలో వాడిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని.
టీటీడీకి సప్లై చేసిన నెయ్యిలో జంతువుల కొవ్వు లేదని స్పష్టం చేసింది సిబిఐ.
ఒరే బుర్ర తక్కువ ఎదవా, ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళావా?
కొవ్వు కలవలేదనే మాటే గాని అదసలు నెయ్యే కాదు అన్న సంగతి తెలిసిందిగా, దాని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? కల్తీ అనే మ్యాటర్ పక్కకెళ్ళిపోయి జంతువుల కొవ్వు కలిసిందా లేదా అనే దగ్గరే పోట్లాడుకుంటున్నారు.
The absence of cholesterol in the samples also suggests that the chances of presence of tallow, lard and fish oil are very low. వీళ్ళు లేదు అని చెప్పలేదు. అక్కడ చేపలకు సంబంధించిన ఆయిల్ కానీ జంతు కొవ్వుకు సంబంధించిన పదార్థాలు కానీ చాలా తక్కువ స్థాయిలో ఉన్నాయి అని చెప్పారు. చదవండి ఒకసారి రిపోర్ట్ ఏదైతే సిబిఐ సమర్పించిందో నెల్లూరు కోర్టుకి, ఏసీబీ కోర్టుకి, మొత్తం చదివితే అర్థమవుతుంది. ఇది చాలా ముఖ్యమైన పాయింట్.
శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారు అని అనడం కూడా తప్పేనేమో. ఎందుకంటే నెయ్యిలో అదో ఇదో కలిపితే దాన్ని కల్తీ నెయ్యి అంటారు. అదసలు నెయ్యే కాదు అన్నప్పుడు కల్తీ నెయ్యి అనే మాట తప్పే అవుతుందిగా. సిబిఐ సిట్ ఫైనల్ రిపోర్ట్ ఈ నెయ్యికి ఒక పేరు పెట్టింది, సింథటిక్ ఘీ, 0% మిల్క్ ఫ్యాట్ అని. అంటే చుక్క పాలు గాని గ్రాము వెన్న గాని లేకుండా తయారు చేసిన ఒక కెమికల్ నెయ్యి అది.
వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి మాజీ పిఏ చిన్నప్పన్నను అధికారులు అరెస్టు చేశారు. ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ నుంచి 2 విడతల్లో 50 లక్షల రూపాయలు లంచం తీసుకున్నట్లు సిట్ నిర్ధారించింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా పలువురు ప్రముఖులను సిట్ ప్రశ్నించింది. టీటీడీ మాజీ chairman YV Subbareddy, Bhumana Karunakar Reddy, board సభ్యుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు మాజీ ఈవో ధర్మారెడ్డిని సిట్ విచారించింది. కల్తీ నెయ్యితో 20 కోట్ల లడ్డూలను తయారు చేశారని, ఇందుకు 68 లక్షల కిలోల కల్తీ నెయ్యిని వాడారని విచారణలో తేలింది.
2020 ఫిబ్రవరి 29న తీర్మానం నెంబర్ 371 ద్వారా టీటీడీ పాలక మండలి అధికారికంగా కొన్ని మార్పులు చేసింది. తిరుమలకి నెయ్యి సరఫరా చేసే డైరీలకు కనీసం 3 ఏళ్ల అనుభవం ఉండాలి అన్న నిబంధనని ఒక ఏడాదికి కుదించారు. నెయ్యి సరఫరా చేసే కంపెనీ టర్నోవర్ 250 కోట్లు ఉండాలి అనే నిబంధనను 150 కోట్లకు తగ్గించారు. రోజుకి కనీసం 4 లక్షల లీటర్ల ఆవు పాలుని సేకరించాలి అనే నిబంధనను పూర్తిగా ఎత్తేశారు. నిరంతర నెయ్యి సప్లై కోసం రోజుకి 12 టన్నులు ఉండాల్సిన ప్రాసెసింగ్ కెపాసిటీ నిబంధనను 8 టన్నులకు తగ్గించారు. ఇవన్నీ అమల్లోకి వచ్చింది 2021 నుంచే అనేది సిబిఐ ఇచ్చిన రిపోర్ట్.
వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం, సనాతన ధర్మాన్ని జోలికి రాకండి. తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి, లేదా మాకు సంబంధం లేదని చెప్పండి. అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ.